నూతన భూభారతి రెవెన్యూ చట్టంపై పైలట్ ప్రాజెక్టులో భాగంగా గరిడేపల్లి మండలంలో ఇప్పటికే రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగిందని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు తెలిపారు. రెవెన్యూ అధికారులు రెవెన్యూ గ్రామాలలో ముందుగా ప్రచారం నిర్వహించి ప్రజలను చైతన్యపరచడం జరుగుతుందని తెలిపారు.
మంగళవారం జిల్లాలోని తిరుమలగిరి మండలంలో గల జలాల్పురం గ్రామంలో జరుగుతున్న రెవెన్యూ సదస్సులో కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొన్నారు. సదస్సులో దరఖాస్తులు స్వీకరణకు చేసిన ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. ఈ సదస్సులో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముందుగా సదస్సులో దరఖాస్తుదారులకు ముందస్తు ఫారాలను అందించాలన్నారు. సదస్సులో ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి వాటి ద్వారా దరఖాస్తుదారులకు తగు సూచనలు చేస్తూ దరఖాస్తులు వ్రాయడానికి సహకరించాలన్నారు. రెవెన్యూ సదస్సులు పక్కా ప్రణాళికతో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గ్రామాల వారికే రెవెన్యూ అధికారులు వచ్చి రైతుల ప్రజల నుండి రెవెన్యూ అంశాలపై దరఖాస్తులు స్వీకరిస్తారని, సమస్యలకు సంబంధించిన దరఖాస్తులన్నింటికీ తప్పక రసీదు ఇస్తారని కలెక్టర్ తెలిపారు. దరఖాస్తులను విచారణకు వచ్చిన అధికారులకు గ్రామ స్థాయిలో అందరూ సహకరించాలని కలెక్టర్ సూచించారు. భూభారతి చట్టంలో అధికారుల వికేంద్రీకరణ చేయడం జరిగిందని, ఎక్కువ శాతం దరఖాస్తులు తహసీల్దార్, ఆర్డీఓ స్థాయిలోనే పరిష్కరించబడతాయని కలెక్టర్ తెలిపారు. ఈ రోజు జరిగిన రెవెన్యూ సదస్సులో రైతుల నుండి తొంభై ఒక్క దరఖాస్తులు వచ్చాయని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సదస్సులో market committee chairman Chamanthi, R D A P D V V Apparao, R D O Venumadhav, D P O Yadaiah, tahsildar Hariprasad, R I Jajireddy, junior assistant Anitha, Ajay, Vinod, Srisailam సిబ్బంది పాల్గొన్నారు.